వాన అయితే మామూలుగా పడలేదు, నైట్ బీభత్సం అయితే సృష్టించింది. అందులోనూ మాకు కరెంట్ కూడా లేదు. చూడండి, ఉరుములు మెరుపులు ఫుల్గా అయితే వస్తున్నాయి. అమ్మో! నైట్ అయితే గుంటూరులో పెద్ద వానే పడింది. అది గుంటూరు వాళ్ళందరికీ తెలుసు. ఆ పెద్ద వానకి మా ఏరియాలో అయితే కరెక్ట్గా మా ఇంటి దగ్గర ఒక బేకరీ అయితే ఉంటుంది. అక్కడ పెద్ద చెట్టు అయితే ఇలా పడిపోయింది. పొద్దునే చెట్టుని అయితే కొట్టేశారు కూడా. అండ్ అలాగే ఆ బేకరీ దగ్గర కూల్ డ్రింక్ది అది ఉంటుంది కదా, ఆ పెట్టే పాపం గట్టు అది కూడా పోయింది ఈ గాలికి. మాకు నైట్ నుంచి కరెంట్ కూడా లేదు. అండ్ అలాగే ఊరిక ఏరియాలో ఎక్కడెక్కడ ఎలా ఉందా అని చెప్పి బయటకైతే వచ్చాము. మెయిన్గా మా ఏరియాలో డ్యామేజ్ అయింది అయితే ఆ చెట్టు అండ్ అలాగే బేకరీ వాళ్ళ ఫ్రిడ్జ్ దగ్గర గట్టు. ఇంకా మిగతా ఏరియా అంతా బాగానే ఉంది. అలాగే మా నాయనమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, అక్కడ చెట్లు ఎలా ఉన్నాయి అని చెప్పి చూద్దామని అయితే వచ్చాము. అక్కడికి వచ్చే దారిలో కూడా చూడండి, ఇటు సైడ్ ఇంకా నేను లేట్గా వచ్చాను కాబట్టి వాటర్ అయితే నిలవలేదు. ఎర్లీగా వచ్చుంటే కనుక ఇటంతా వాటర్ ఫుల్.